Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించి ఫైనల్ డేట్ అనేది ఫిక్స్ చేసింది. మరి అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పడం జరిగింది. ఇరవై వేల రూపాయలను కూడా ఒకేసారి కాకుండా విడతల వారీగా ఇస్తామని చెప్పారు. మరి ఇచ్చినటువంటి మాట ప్రకారం ఆల్రెడీ తొలి విడత అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించిన ఏడు వేల రూపాయలను ఆల్రెడీ మనకు విడుదల చేయడం జరిగింది. ప్రతి రైతన్న కూడా ఈ సాయాన్ని మనకు పొందడం జరిగింది. ప్రతి రైతు కూడా ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోవడం జరిగింది. మరి ఇప్పుడు అదేవిధంగా మనకు రెండో విడత డబ్బులు అయితే వేయబోతోంది రాష్ట్ర ప్రభుత్వం. మరి రెండో విడత కింద డబ్బులు రావాలి అంటే రైతులు ఏం చేయాలి? ఈ రెండో విడత డబ్బుల కోసం ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేట్స్ ఏంటి? మరి ఏ తేదీన ఈ రెండో విడత డబ్బులు రాబోతున్నాయనే విషయాన్ని ప్రభుత్వం మనకు వెల్లడించడం జరిగింది ఇక్కడ. మరి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఈ రెండో విడత డబ్బుల కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ రెండో విడతకు సంబంధించి ఏ అప్డేట్స్ చేసుకోవాలి, ఏ అప్డేట్స్ చేసుకుంటే మనకి రెండో విడత డబ్బులు వస్తాయనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి అప్డేట్ అయితే తెలుసుకోండి. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. ఎందుకంటే ప్రభుత్వం ఎప్పుడు ఏ క్షణాన ఏ అప్డేట్ ఇస్తుందో తెలీదు, మరి ఎన్ని ఏ రూల్స్ ఇస్తుందో తెలియదు. కాబట్టి నేను అన్నీ కనుక్కొని ప్రభుత్వం నుంచి మీకు సమాచారాన్ని అందిస్తూ ఉంటా. కాబట్టి తప్పకుండా మీరు చివరి వరకు చూసేయాలి వీడియోని. వీడియోని చివరి వరకు చూడటమే కాకుండా వీడియోని తప్పకుండా లైక్ చేయాలి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేయాలి. మీరు ఎప్పుడైతే లైక్ చేసి షేర్ చేస్తారో అప్పుడు మీ బంధువులు, స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ను తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండాలి అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ను మన ఛానల్ ద్వారా మీకోసం తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో దాదాపు నలభై ఏడు లక్షల మంది రైతులు ఉన్నారని చెప్పి తొలి విడత రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించి వారికి తొలి విడత కింద ఏడు వేల రూపాయలను ఆల్రెడీ విడుదల చేయడం జరిగింది. మరి ఏడు వేల రూపాయలు పొందినటువంటి రైతులందరికీ కూడా ఇప్పుడు రెండో విడత కింద మరొకసారి ఏడు వేల రూపాయలు అయితే రాబోతూ ఉన్నాయి. మరి రెండో విడత ఏడు వేల రూపాయలు పొందాలి అంటే కూడా మనకు రైతులకు ఈ కొన్ని అప్డేట్స్ అనేది మీరు చేసుకోవాలి. ఈ కొన్ని అప్డేట్స్ మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ రెండో విడత అన్నదాత సుఖీభవ pm kisan డబ్బులు కూడా ఏడు వేల రూపాయలు మీకు రావడం జరుగుతుంది. మరి అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా ఈ రెండో విడత ఏడు వేల రూపాయలు మీరు పొందాలన్నా కానీ మీకు ఇవన్నీ కూడా అవసరం అన్నమాట. మరి ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ రెండో విడత అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వస్తాయి. మరి రెండో విడత డబ్బులు రావాలి అంటే రైతులు ఖచ్చితంగా రైతులు ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతన్నా కూడా కొత్త వారు ఎవరైనా ఉంటే, అంటే కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన వారు కానీ, గతంలో ఏదైనా సాంకేతిక కారణాల వల్ల డబ్బులు రాని వారు కానీ, అలాగే గతంలో ఏదైనా మీకు డబ్బులు జమ కాకుండా ఉంటే వారు కానీ, మీరంతా కూడా ఏం చేయాలంటే తప్పనిసరిగా ఈ అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించినటువంటి డబ్బులు మీకు రావాలి అంటే మీరు ఖచ్చితంగా అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. మీరు ఇట్లా ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా కూడా డబ్బులు రావడం అయితే జరుగుతుందన్నమాట. మరి అన్నదాత సుఖీభవ pm kisan పథకాల ద్వారా మీరు ఈ పథకాలకు అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత మీకు ఇవన్నీ కూడా రావడం జరుగుతాయి. అంటే ఈ డబ్బులన్నీ కూడా రావడం జరుగుతుంది. ముఖ్యంగా అప్లై చేసుకున్న తర్వాత అర్హుల జాబితా వస్తుంది. ఈ అర్హుల జాబితాలో మీ పేర్లు కనుక ఉంటే మీకు ఖచ్చితంగా ఈ డబ్బులు రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. మరి అర్హుల జాబితాలో పేర్లు ఉన్నటువంటి ప్రతి రైతు కూడా తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు పొందాలి అంటే మనకు అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోవాలి. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరి అనమాట. మరి నేను ఈకేవైసీ ఎలా చేసుకోవాలని చూస్తే ముఖ్యంగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకాలకు అప్లై చేసుకున్నటువంటి వారంతా కూడా తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి సంబంధించి మీరు ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి వారు ఉంటారో వారంతా కూడా ఈ యొక్క ఈకేవైసీకి మీరు P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీరు ఈకేవైసీ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. మరి అక్కడ మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ అనేది ఎంటర్ చేయాలి. ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేస్తే మీకు ఈకేవైసీ అనేది పూర్తి అయిపోతుంది అనమాట. అట్లా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. ఆ విధంగా మీరు ఈకేవైసీ అనేది చేసుకోండి. మరి ఈకేవైసీ అయిపోయిన తర్వాత అలాగే ఇట్లా ఫోన్లో చేసుకోవచ్చు, లేదా మీరు నేరుగా మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి కూడా మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి మీరు ఈకేవైసీ అనేది చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా ఈకేవైసీ చేసుకుంటే మీ అర్హతలను బట్టి మీకు యొక్క ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని సిద్ధంగా ఉండండి. అలాగే లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి. మీరు ఈ యొక్క జాబితాలో పేర్లు చెక్ చేసుకుంటే మీకు జాబితాలో పేర్లను బట్టి మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయన్నమాట. అర్హుల లిస్టులో పేర్లు ఉంటేనే ఈ యొక్క డబ్బులు అనేది వస్తాయి అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా, లేకపోతే డబ్బులు అయితే రావన్నమాట. ఖచ్చితంగా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని రెడీగా ఉండండి. మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా చోటు కల్పించి సంవత్సరానికి ఇరవై వేల రూపాయలను మూడు విడతలు అందిస్తాయి. ఇప్పటికే తొలి విడత వచ్చేసింది. ఇక రెండో విడత, మూడో విడత డబ్బులు అయితే వస్తాయి. ఇక రెండో విడత అయితే ఈ దీపావళి తర్వాత అయితే వేయడం జరుగుతుంది. మూడో విడత డిసెంబర్ లేదా జనవరిలో అయితే మీకు జమ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండండి. సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఖచ్చితంగా మీకు మరింత మేలు చేసేటువంటి అప్డేట్స్ అన్ని కూడా మన ఛానల్ అయితే తీసుకొస్తూ ఉంటుంది. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అనేది పొందొచ్చు అనమాట. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ అప్డేట్స్ అవి చేసుకుని సిద్ధంగా ఉండండి. మీకు ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులు అయితే రావడం జరుగుతుంది ఈ పథకం ద్వారా. మరి రెడీగా ఉంటే మీరు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి, డబ్బులు వస్తాయా రావా అని తెలిసిపోతుంది. ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా డబ్బులను వేయడానికి సిద్ధమైంది. లిస్ట్లో కూడా పేర్లు చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. మరి రెడీగా ఉండండి, అవసరం అన్నమాట. ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సినటువంటి ఛాన్స్ అయితే ఉంది. మరి ఇవన్నీ కూడా చేసుకుంటేనే మీకు ఖచ్చితంగా ఈ వానాకాలం రైతు భరోసా ఏ విధంగా తొమ్మిది రోజుల్లోనే రికార్డు స్థాయిలో తెలంగాణ ప్రభుత్వం పైసలు వేసిందో, అదేవిధంగా ఇక్కడ ఈ యొక్క యాసంగి సీజన్కి సంబంధించిన పైసలను కూడా రికార్డు స్థాయిలో మీకు అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క రైతు భరోసా పైసలను అయితే తీసుకోండి. కేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటారో అప్పుడు మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే వస్తాయన్నమాట. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది లేకపోతే కూడా మీకు డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదు. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్, మరి ఈకేవైసీ ఎలా చేసుకోవాలంటే మీరు మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కు మీ యొక్క ఆధార్ కార్డు తీసుకెళ్ళి ఈకేవైసీ అనేది చేసుకోవచ్చు. లేదు అంటే మీరు ఈ యొక్క ఫోన్లోనే ఎన్ మన pm Kisan dot gov dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి మీ ఫోన్లో కూడా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. ఇట్లా రెండు విధాలుగా మీరు ఈకేవైసీ అనేది చేసుకోవచ్చు అనమాట. మరి ఈకేవైసీ వెంటనే కూడా చేయండి. ఈకేవైసీ అనేది చేసుకోకపోతే మీకు డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదు. వెంటనే కూడా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయండి. మరి ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్, ఎన్పిసిఐ లింక్ అంటే మీకు ఏదైతే బ్యాంక్ అకౌంట్ ఉందో ఆ బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ లింక్ చేసుకోవడం. మరి చాలామంది ఈ యొక్క ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోలేకపోతున్నారు. మరి ఆధారు ఫోన్ నెంబర్ అనేది ఖచ్చితంగా లింక్ అనేది చేసుకోండి. ఆధారు ఫోన్ నెంబర్ ఎలా లింక్ చేసుకోవాలంటే మీకు ఉన్నటువంటి బ్యాంక్ అకౌంట్కి మీరు చేసుకోవాల్సి ఉంటుంది బ్యాంకుకి వెళ్ళి. దీనినే ఎన్పిసిఐ మ్యాపింగ్ అంటారు. మరి ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది ఉంటేనే మీకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు అయితే వస్తాయి తప్ప మీకు లేకపోతే డబ్బులు వచ్చేటువంటి అవకాశం ఉండదు. ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. మరి ఎన్పిసిఐ ఒకవేళ ఏదైనా ప్రాబ్లం ఉంది, బ్యాంక్ అకౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉంది, ఈ యొక్క అకౌంట్లో మనకు పైసలు పడట్లేదు అని అనుకుంటే మీరు ఖచ్చితంగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకుని సెకండ్ చాయిస్గా మీకు ఖచ్చితంగా రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ఇచ్చేటువంటి పైసలు అకౌంట్లోకి అయితే జమ అయిపోవడం జరుగుతుంది. మరి ఏ రైతులు కూడా మిస్ అవ్వద్దు. ఇక్కడ మిస్ అవ్వకుండా ఈ యొక్క pm kisan సమ్మాన్ నిధి అంటే అన్నదాత రైతు భరోసా పైసలు తీసుకోండి. మరి ఇక్కడ రైతు భరోసా వేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే క్లియర్గా ఉంది. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా యూరియా కొరత ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నులు ఇబ్బంది పడుతున్నారు యూరియాతో. మరి సీఎం రేవంత్ రెడ్డి గారు అలాగే మంత్రి తుమ్మల గారు ఇద్దరు కూడా రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా యూరియాను అధిక సంఖ్యలో రైతులకు ఏర్పాటు చేస్తున్నాం. మరి రైతులు ఎక్కడా కూడా కంగారు పడొద్దండి. ఒకరోజు ఇలాగో అలాగో రైతులకు యూరియా అనేది అందుతుందని చెప్పేసి ఇక్కడ రైతులకు చెప్తూ ఉన్నారు. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా రైతుల సంక్షేమానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెబుతూ దాని ప్రకారమే ఇక్కడ ఈ యొక్క రైతు భరోసా ద్వారా వారికి మరింత మేలు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. మరి ఒక ఏదైతే మనకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి రైతు భరోసానే కాకుండా కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి pm kisan కూడా రైతులకైతే అందబోతుంది. మరి pm kisan సమ్మాన్ నిధి పథకం ద్వారా కూడా రైతులకు డబ్బులు అయితే ఇవ్వాలి. మరి ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తీసుకొచ్చి మనకు ప్రభుత్వం ఈ దీని ద్వారా మనకు డబ్బులను అయితే వేయడం జరిగింది. మరి ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులు అనేది మీకు జమ అవుతుంది. మరి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క pm kisan సమ్మాన్ నిధి పథకం ద్వారా కూడా మీరు లబ్ధి పొందొచ్చు. కేంద్ర ప్రభుత్వం అయితే ఈ pm kisan సమ్మాన్ నిధి పథకం ద్వారా మీకు పైసలు ఇచ్చేందుకు రెడీగా ఉంది. మరి ఇప్పటికే ఇరవై విడతల pm kisan పైసలను అయితే ఇవ్వడం జరిగింది. మరి తాజాగా ఇరవై ఒకటో విడత pm kisan పైసలు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఇరవై ఒకటో విడత pm kisan పైసలు రావాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా కొన్ని పనులు అయితే చేసుకోవాలి. మరి pm kisan సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ఇవన్నీ కూడా మీకు అవసరం కాబట్టి ఈ pm kisan సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు. కాబట్టి pm kisan సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే మీరు ఖచ్చితంగా ఈ పిఎం కిసాన్కి అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోవాలి. ఇట్లా ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క pm kisan సమ్మాన్ నిధి పథకం ద్వారా కూడా డబ్బులు అయితే విడుదలవుతాయి. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క డబ్బులు అనేది తీసుకోండి. ఖచ్చితంగా మీరు ఇలా చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది.